మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసిన మూవీ.
డాకు నువ్వు ఈ సినిమాకి రాకు అన్నోని.
సినిమా అంటే ఇదండి అసలు సినిమా ఆదర్స్.
ఎందుకంటే బాలయ్య బాబు హిస్టరీ రిపీట్ చేశాడు. ఏది
అన్నా నిజంగా చెప్తున్నా, మా ఫ్రెండ్ గాడు ఒకడు ఏమన్నాడన్నా, డాకు ఈ సినిమాకి నువ్వు రాకు అన్నాడన్నా. అందుకనే నేను daaku maharaaj సినిమా చూడనీకి వచ్చినా. నిజంగా జై బాలయ్య. మామూలుగా అంటే మామూలు లేదన్నా, మేనరిజం ఏందన్నా, అయ్యలకి అయ్యా బాలయ్య అంటుర్రన్న లోపట. వద్దన్నా, నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ సినిమా అన్నా. అన్నా నేను ఒక్కటే మాట చెప్తానా, లాస్ట్ అండ్ ఫైనల్ అన్నా. మా ఫ్రెండ్ గాని పేరు లింగా, ఈ సినిమా బాగాలేదని అంటే వాడిని వంగబెట్టి ఇంత మాట అన్నందుకు సారీ అన్నా, మీడియా ముఖంగా సారీ చెప్తున్నా. బ్లాక్ బస్టర్ సినిమా అన్నా, నిజంగా చెప్తున్నా. బాలయ్య బాబుకి ఇప్పటివరకు 1000 కోట్లు రాలేదన్నా, ఈ సినిమాతో 1000 కోట్లు వస్తాయన్నా, వేరే లెవెల్ వస్తాయన్నా. కావాలంటే నా నెంబర్ తీసుకున్నా, 9014020184. మామూలుగా అంటే మామూలుగా లేదన్నా, సినిమా సూపర్ అన్నా, బ్లాక్ బస్టర్ అన్నా. నిజంగా అన్నా దండం అన్నా. ఇదే మాట నిన్న గేమ్ చేంజర్కి చెప్తే నాకు 30,000 ఫోన్స్ చేసిరన్నా. ఫోన్ చేసి దమ్ చేస్తురన్నా, బాయ్ ఫ్యాన్స్ అంటురన్నా, నిన్ను చంపేస్తామంటురన్నా. నిజంగా చెప్తున్నా, మిస్డ్ కాళ్ళ మీద మిస్డ్ కాల్స్ వస్తున్నాయన్న. గేమ్ చేంజర్కి 50,000 కోట్లు వస్తాయని చెప్పడం తప్ప అన్న. వస్తే అనుకున్నా అన్న, గ్లోబల్ స్టార్ అంటే గ్లోబల్ భూమి మీద ఉన్న అన్ని థియేటర్లో రిలీజ్ చేస్తే వస్తాయి అనుకున్నా అన్న. సారీ అన్న. అన్న daaku maharaaj సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న. తెలుగు ఇండస్ట్రీకి సంక్రాంతి విన్నర్ daaku maharaaj అన్న. సూపర్ అంటే సూపర్ అన్న. Thank you అన్న. daaku maharaaj బ్లాక్ బస్టర్. జై బాలయ్య, జై జై బాలయ్య. తమన్ మ్యూజిక్ వేరే లెవెల్ అన్న. ఆయన నేషనల్ కాదన్నా, ఆయన ఇంటర్నేషనల్ అన్న. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అన్న. సూపర్ అంటే సూపర్ అన్న. డాకు నువ్వు ఈ సినిమాకి రాకు అన్నోని నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న. Thank you అన్న.
మూవీ అయితే చాలా బాగుందండి. బాలయ్య డైలాగ్స్ అయితే సూపర్ అసలు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసిన మూవీ. కిర్రాక్కుంది, 100 రేస్ పక్కా.
సినిమా అంటే ఇదండి అసలు సినిమా ఆదర్స్. బాలయ్య ఎంట్రన్స్ సూపర్ అంటే సూపర్ అండి. 1000 కోట్లు మించిపోతుంది. మాకు సంక్రాంతి గిఫ్ట్ గా ఇచ్చినందుకు thank you Balayya.
జై బాలయ్య!
జై బాలయ్య.
ఈ సంక్రాంతి బాలయ్య బాబు సినిమాని చాలా ఈగర్గా వెయిట్ చేశాను భయ్య. ఎందుకంటే బాలయ్య బాబు హిస్టరీ రిపీట్ చేశాడు. ఏది బాలయ్య బాబు సంక్రాంతికి వచ్చిందంటే బాంబ్ బ్లాస్ట్ అయినట్లు బ్లాస్ట్ అవుతుంది భయ్య. మీరు ట్రాక్ రికార్డ్ చూసుకోవచ్చు. ఈ సినిమా కూడా ఓ రేంజ్లో బ్లాస్ట్ అవుతుందని ఊహించాను, కానీ దానికి డబుల్ డబుల్ రేంజ్లో బ్లాస్ట్ అయిపోయింది భయ్య. దానికి మెయిన్ రీజన్ ఇప్పటి వరకు మనకు బాలయ్య బాబు సినిమా అంటే ఫస్ట్ గుర్తొచ్చే డైరెక్టర్ బోయపాటి భయ్య. కానీ అది నిన్నటి వరకు మాత్రమే. కానీ ఈ రోజు నుంచి బాలయ్య బాబు సినిమా అంటే బాబీ గుర్తొస్తాడు భయ్య. అంటే బాలయ్య బాబుతో మళ్ళీ ఇలాంటి ఎలివేషన్స్, ఇలాంటి మాస్ సీక్వెన్సెస్తో ఎప్పుడు తీస్తాడు బాబీ, ఎప్పుడు తీస్తాడు బాబీ సీక్వెన్స్ అని ఎదురు చూస్తాడు భయ్య. ఇప్పుడు వరకు బోయపాటి కోసం ఎదురు చూసే బాలయ్య బాబు ఫ్యాన్స్ ఈ రోజు నుంచి బాబీ బాలయ్య బాబు ఫైట్ సీక్వెన్సెస్తో వచ్చే మాస్ ఎలివేషన్స్తో వచ్చే సినిమా ఎప్పుడెప్పుడు తీస్తారా అని ఈగర్లీ వెయిట్ చేసే విధంగా చేసి పడేశాడు భయ్య బాబీ డైరెక్టర్ అయితే. ఈ విధంగా నేను ఊహించలేదు బాబీ ఈ విధంగా బాలయ్య బాబుతో ఎలివేషన్స్ మాస్ సీక్వెన్స్లు ఇస్తాడని నేను ఊహించలేదు. అంటే ఏ విధమైన మాస్ సీక్వెన్స్ అంటే ఇప్పటివరకు ఎలివేషన్స్లో మన కేజీఎఫ్ గుర్తొచ్చేది, కేజీఎఫ్లో ఎస్ గుర్తొచ్చేది, దానికి మించిన ఎలివేషన్స్ మనకు పడవు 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 అనుకున్నాం. కానీ అలాంటి ఎలివేషన్స్ మించిపోయే రేంజ్లో పడాయి భయ్య మన బాలయ్య బాబుకి. అసలే Balayya Babu god of masses, అలాంటి గాడ్ ఆఫ్ మాసెస్కి ఇలాంటి ఎలివేషన్స్ పడితే ఏమైనా బాక్స్ ఆఫీస్ తట్టుకుంటుందా భయ్య? మెయిన్ కీ రోల్ తమన్ భయ్య. తమన్ మ్యూజిక్ లేకపోతే ఇలాంటి సినిమాని చూడలేం భయ్య. ఎంత డైరెక్టర్ ఎంత ఎలివేషన్స్ ఇచ్చినా, హీరో ఏ విధమైన ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చినా దానికి తగ్గట్టు బీజిఎం లేకపోతే సినిమా ఫైట్స్ కానీ, క్యారెక్టర్స్ కానీ, సీన్స్ కానీ మన ఒక లెవెల్లో నుంచి ఎలివేట్ అవ్వు. అంటే బాలయ్య బాబు ఎలివేషన్స్ ఓ స్టెప్పులు ఎక్కితే బీజిఎంతో సినిమాని టాప్ నాచ్ లెవెల్లో తీసుకెళ్ళిపోయింది భయ్య. ఏ విధంగా అంటే BGM larger than life BGM భయ్య.